Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈసారి Sankranti సోమవారం వస్తుంది కాబట్టి అందరూ శివుడికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. అందులోని ఇది అర్ధనారీశ్వర నోము, చాలా విశిష్టమైన నోము. నచ్చిన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అర్ధనారీశ్వరాల నోము గురించి. ఈ నోముకు ఏమేం పడతాయి, ఎలా చేసుకోవాలి అన్నీ కూడా పూర్తి వివరంగా చూపిస్తాను. ఈ నోము ఎలా చేసుకోవాలి అనేది ఒక చిన్న వ్రతకథ కూడా ఉంది, అది చివర్లో పెడతాను. స్క్రీన్ షాట్ తీసుకొని పేపర్స్ జిరాక్స్ చేయించుకోండి. మనం నోము చేసుకునే దగ్గర పీట వేసుకొని అర్ధనారీశ్వర ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా పెట్టుకొని దానికి అలంకరించుకొని దాని ముందు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవాలి. దానికి కావాల్సిన వస్తువులు ఇలాంటి గుల్లలు తీసుకోవాలి. ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, ఏదైనా యూస్ఫుల్ ఐటమ్ తీసుకోండి. మీరు ఏది చేసుకున్నా, ఇదే కాదు ఏ వ్రతం చేసుకున్నా యూస్ఫుల్ ఐటమ్ చేసుకోండి. అందులో పసుపు కుంకుమ ప్యాకెట్లు, తర్వాత ఒక గురిగి తీసుకోవాలి. ఈ గురిగిలో యూస్ కావు, మీరు యూస్ చేసుకుంటాము అనుకుంటే తీసుకోండి, లేదు అని అంటే దాని దాని బదులు స్టీల్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ, లేదు మేము మట్టివే పెట్టుకుంటాము అని అనుకుంటే ఇలాంటివి కొంచెం పెద్ద సైజులో ఉండే తీసుకున్నారనుకోండి, ఏవైనా చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికైనా యూజ్ అవుతాయి. తులసి మొక్క కానీ ఏమైనా చిన్న ప్లాంట్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఇలాగైనా తీసుకోండి. ఈ గురిగిలో రెండు గురిజలు వేసుకోవాలి. ఇలా గురిజలు వేసుకొని మూత పెట్టేసుకొని దానిపైన అర్ధనారీశ్వర వత్తి పెట్టుకోవాలి. గురికి మూత పైన వత్తి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడనే వెలిగించుకోవడం కాదండి. అలా మీరు పెట్టుకున్నారంటే, మీరు ప్లాస్టిక్ డబ్బాలు తీసుకున్నారనుకోండి, కాలిపోతాయి అవి. ఈ అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా యూజ్ చేసుకోండి. అర్ధనారీశ్వర వ్రతకథ ఉంది కదా, ఇవి కూడా పదమూడు జిరాక్స్ తీసుకొని పెట్టుకోవాలి పేపర్లు. మీ దగ్గర అర్ధనారీశ్వర ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అని అంటే ఈ జిరాక్స్ పేపర్ల మీద ఉంది కదా, ఇది వెనుక ఒక్కొక్కటి సెట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాంటి బుట్టలు, గురిగిలు, అర్ధనారీశ్వర వత్తులు అన్నీ కూడా పదమూడు పదమూడు సెట్ చేసుకోవాలి. ఆ పదమూడు సెట్లకించి ఒకటి బ్రాహ్మణ ముత్తైదుకి ఇవ్వాలి, ఒకటి మనం ఉంచుకోవాలి. మనం ఏదైతే ఉంచుకుంటున్నామో దానిపైన ఉన్న అర్ధనారీశ్వర వత్తి తీసి నేతితో వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకొని హారతి ఇచ్చేసి ఇంకా అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి. వ్రత కథ చదువుకోవాలి. వ్రత కథలోకి వెళ్దాం. ఇక కథలోకి వెళ్ళే ముందు చూస్తున్న ప్రేక్షకులు ఒక రెండు చిన్న పనులు చేయాలి. ఏంటా పనులు అనుకుంటున్నారా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక లైక్ కూడా ఇవ్వండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ జనవరి ఫస్ట్ నుండి రోజు ఉదయం ఆరు గంటలకి రెండు భగవద్గీత శ్లోకాలు ప్రసారమవుతాయి. అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి మీ ప్రోత్సాహాన్ని అందించండి. అర్ధనారీశ్వర వ్రతకథ. అమ్మ పార్వతీదేవి, గుళ్ళ నిండా పసుపు కుంకుమ నీకిస్తున్న తల్లి, గురిగిలో గురిజలు నీ ముందు పెట్టి నిన్ను నేను వేడుకుంటున్నాను తల్లి. గుప్పెడు పసుపు కుంకుమ నాకిమ్మని వేడుకుంటున్నా తల్లి. ఎప్పటికీ గురిజెత్తు పసుపు కుంకుమ నాది కదలకుండా నిండు నూరేళ్లు ముత్తైదవతనం నాకివ్వమని నిన్ను కోరుచున్నాను తల్లి. ఇస్తాను శివభక్తులారా, ఇంకా కోరుకొనుము. ఈ పచ్చని సౌభాగ్యం ఆఖరిదాకా నాకివ్వమని నిన్ను వేడుకొనుచున్నాను తల్లి గౌరీదేవి అని అక్షంతలు వేసి నోముకొని గౌరమ్మకు అక్షంతలు వేసి దండం పెట్టాలి. ఒకటి మనము ఉంచుకోవాలి, ఒకటి బ్రాహ్మణ ముత్తైదువుకు ఇచ్చి మిగిలినవి ముత్తైదులకు ఇవ్వలేను. కథా విధానం. ఒక పీట మీద అర్ధనారీశ్వరుల ఫోటో కానీ లేక విగ్రహం కానీ పెట్టి దాని ముందు పదమూడు బుట్టలు, ఒక్కొక్క బుట్టలో పిడికెడు పసుపు కుంకుమ, పదమూడు గురిగిలు, ఒక్కొక్క గురిగిలో రెండు గురిజెలు వేసి మూతలు పెట్టాలి. వాటి మూతల పైన పదమూడు అర్ధనారీశ్వర వత్తులు పెట్టుకోవాలి. అర్ధనారీశ్వర వత్తి ఒకటి మనం నోముకున్నది నెయ్యితో తడిపి ముట్టించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.